సర్ సిఆర్ రెడ్డి అటానమస్ కళాశాలలో కాలేజీ ఫౌండర్స్ డే కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ముందుగా కాలేజీ ప్రాంగణంలో ఉన్న ఫార్మర్ ప్రెసిడెంట్ దామరాజు వెంకట్రావు, మొదటి ప్రిన్సిపల్ దేశరాజు వెంకట సుబ్రహ్మణ్యం, అల్లూరి బాపినీడు, కట్టమంచి రామలింగారెడ్డి, సర్వేపల్లి రాధాకృష్ణన్, మహాత్మా గాంధీ విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో CR Reddy educational institutions vice president Usha Balakrishnarao మాట్లాడుతూ కాలేజీ ఘన చరిత్రను గురించి వివరించారు. వెంకట సుబ్రహ్మణ్యం, ఫౌండర్ ప్రెసిడెంట్ దామరాజు వెంకట్రావు చేసిన సేవలను గురించి కొనియాడారు. CR Reddy educational institutions secretary doctor MBSV Prasad మాట్లాడుతూ 1945లో కాలేజీని స్థాపించి ఇక్కడ ఉన్న విద్యార్థులకు మంచి భవిష్యత్తును అందించాలని అప్పటి యాజమాన్యం, అధ్యాపకులు కృషి చేశారని చెప్పారు. ఈనాడు వేల మంది విద్యార్థులతో కాలేజీ దినదినాభివృద్ధి చెందిందని అన్నారు. కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ కెఏ రామరాజు మాట్లాడుతూ అప్పటి పెద్దలు కాలేజీ స్థాపనకు ఎంత కృషి చేసింది, విద్యావేత్త కట్టమంచి రామలింగారెడ్డి పేరును కాలేజీకి పెట్టడం గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో ట్రెజరర్ బొప్పన ప్రసాద్, కళాశాల correspondent doctor KS Vishnumohan, vice principal K Visweswararao, intermediate courses incharge principal N Srinivasarao, అధ్యాపకులు, అధ్యాపకేతర సిబ్బంది పాల్గొన్నారు.
మంది ఈ ప్రాంతంలో మేనేజ్మెంట్ సభ్యులు కూడా ఈ కాలేజీలో చదివిన వాళ్ళే ఉన్నారు. అది మరుపురాని గుర్తు కింద ఉంటుంది మా అందరికీ. మేము కూడా చదివాం ఇక్కడే. ఆ రోజులు చాలా బాగుండేవి, హుషారుగా. అట్లాగే ఆ ప్రిన్సిపాల్ గారు వెంకట్రావు గారు వెళ్తా అంటే అదొక దైవ స్వరూపుడు వెళ్తున్నట్లు ఉండేదన్నమాట ఆ రోజుల్లో. ఆయన చూసి కోటు పంచ కరెక్ట్గా చక్కటి రూపంతో ఆయన చూడగానే అందరూ ఎటాళ్ళు తప్పుకునేవాళ్ళు అనమాట. అది ఒక ఉపాధ్యాయునికి ఇచ్చిన గౌరవం ఆ రోజుల్లో. అందుకే మేనేజ్మెంట్ వారు ఒక ప్రిన్సిపాల్ గారికి గౌరవంగా ఆయన శిలా విగ్రహం ఏర్పాటు కంచు విగ్రహం ఏర్పాటు చేయడం. ఇప్పుడైతే మీకు నాన్ స్టాప్ బస్సులు ఏవో చాలా ఉన్నాయి, ఆ రోజుల్లో ఏమీ లేవు. వెళ్ళాలంటే చాలా కష్టం, చదువు ఖరీదు. నేను ఆ రోజుల్లో 20 రూపాయలైనా 30 రూపాయలైనా అంత దూరం ఎందుకెళ్ళి చదువుకునే సామర్థ్యం ఉండేవాళ్ళు సమాజంలో లక్షలో 10-15 మంది కూడా ఉండేవాళ్ళు కాదు. ఈ కాలేజీని ఇంకా ఉన్నత స్థానానికి తీసుకెళ్ళి రీసెర్చ్ సెంటర్గా డెవలప్ చేయడానికి మీరందరూ అంకితంగా కృషి చేస్తే మంచి వ్యవస్థను ఏర్పరిచి మంచి నీతివంతమైన సమాజాన్ని ఏర్పరచగలుగుతాం. నాకు ఈ అవకాశం
ఇవాళ 1945 అంటే దాదాపు 80 సంవత్సరాలు సుదీర్ఘ కాలంలో మన సిఆర్రెడ్డి కాలేజీ చుట్టుపక్కల అందరికీ కూడా ఆదర్శవంతంగా ఉంటుంది. ఎన్ని కాలేజీలు వచ్చినా మన సిఆర్డి బ్రాండ్ అనేది ఒకటి ఉంది. ఈ బ్రాండ్ని మనం నిలబెట్టుకుని చక్కగా మన ఇందాక రామరాజు గారు చెప్పినట్టుగా అనేక రకాలుగా విస్తరించి ఉన్నది. ఒక సిఆర్డి కేవలం డిగ్రీ కాకుండా వివిధ విభాగాల్లో చాలా రకాల కాలేజీలుగా విస్తరించి 15,000 మంది పిల్లలతో మంది ఇవాళ చక్కగా వెలుగొందడం అనేది మాటలు కాదు ఇది. ఇటువంటి కార్యక్రమం, ఇటువంటి సంస్థలనే మనం నిలబెట్టుకుని మీ యొక్క బాధ్యతలు మీరు సక్రమంగా నిర్వర్తించి మీరు ఏదో వచ్చినా వెళ్ళామని కాకుండా చక్కగా ఈ కాలేజీకి వచ్చినటువంటి పెద్దలు మనకి ఇచ్చినటువంటి వరాన్ని పెద్దలు ఎంతో కష్టపడి వాళ్ళు ఎంతో శ్రమ తీసుకుని దీని ఫండ్స్ కానీ అన్ని రకాలుగా ఉన్నటువంటి బాపిరెడ్డి గారు కావచ్చు, దామరాజు వెంకటరావు కావచ్చు, హరిశ్చంద్ర ప్రసాద్ గారు కావచ్చు, ఇవాళ మన కేఎస్ చౌదరి, మన అల్లూరి చౌదరి గారు కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఎంతో శ్రమ తీసుకుని ఇప్పుడు మన ఇంద్రకుమార్ గారు ఆధ్వర్యంలో మన కాలేజీ అభివృద్ధి బాగా చెందిందని మీరు వేరే చెప్పక్కర్లా. ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఇంకా ముందు ముందు దీన్ని తలుసుకుని ఎప్పుడు కూడా మన బాధ్యతను విస్మరించకుండా పనిచేయటమే లక్ష్యంగా పెట్టుకోవాలని నాకు కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటాను. Thank you very much.
CR Reddy గారు వారి స్వహస్తాలతో అనుమతి మంజూరు చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే మన విద్యా సంస్థలకి సర్ సిఆర్ రెడ్డి విద్యా సంస్థలుగా నామకరణం చేయడం జరిగింది. ఇప్పుడు ఈ 80 సంవత్సరాల్లో అనేక విద్యా సంస్థలుగా ఇది అభివృద్ధి చెందడం జరిగింది. దాదాపు 11 విద్యా సంస్థలు ఉన్నాయి. దాదాపు 15,000 మంది పైగా విద్యార్థులు, 1,200 మందికి పైగా సిబ్బంది ఈ విద్యా సంస్థల్లో పనిచేస్తున్నారు. ఇన్ని సంవత్సరాలుగా ఈ కళాశాల అనేక రంగాలుగా అభివృద్ధి చేయడానికి అప్పటి నుంచి యాజమాన్యం ఎంతో కృషి చేయడం వల్ల ఇన్ని సంస్థలుగా అభివృద్ధి చెంది సేవలు అందించడమే, లాభాపేక్ష లేకుండా సొసైటీ ద్వారా సేవలు అందించడమే సర్ సిఆర్ రెడ్డి విద్యా సంస్థల యొక్క లక్ష్యం. దానికి మనందరం కూడా దాంట్లో కృషిలో పాల్గొని విద్యార్థులకు సేవలు అందించడంలో యాజమాన్యం యొక్క లక్ష్యానికి అనుగుణంగా మనందరం మన వృత్తికి పునరంకితం కావాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈ